సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా? కేవలం ఎనిమిది నెలల్లో మీ కల నెరవేర్చుకోండి. వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి.
ఏమన్నారా? మోదీకి చెప్పుకో అన్నారు కదా, వెళ్ళి మోదీకి చెప్పుకోమన్నారు కదా. పహల్గాంలో మీరు భర్తల్ని కాలుస్తుంటే మా భారత మహిళలు, మా సోదరీమణులు కన్నీళ్లతో పెట్టుకొని ఏడుస్తుంటే ఇక్కడ ఏడవద్దు, వెళ్ళి మోదీకి చెప్పుకోండి అన్నారు కదా. విన్నాడు మా మోదీ, విన్నాడు. ఏ స్థాయిలో విన్నాడో ఈ ప్రపంచం మొత్తానికి అర్థమయ్యేలా చెప్పాడు. ఆయన వింటే పాకిస్తాన్లో తలదాచుకున్న ఉగ్రవాద సంస్థలకి ఏం జరుగుతుందో చూపించాడు. ఒక్క రాత్రి కేవలం ఇరవై ఐదు నిమిషాలు, రాత్రి ఒంటి గంట ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాల వరకు ఏం జరిగింది పాకిస్తాన్లో? పహల్గాం దాడిలో కన్నీళ్లు పెట్టుకున్న మహిళలకు ఇవాళ ఒక న్యాయం జరిగింది. పహల్గాం దాడిలో ఒక మహిళ కన్నీరు పెట్టుకుంటే పాకిస్తాన్ కూడా అల్లకల్లోలమవుతుందని చాలా స్పష్టంగా అర్థమయ్యేట్టు చేశాడు మోదీ. ఆ రోజే చెప్పాడు బీహార్లో. ఏం చెప్పాడు? మీరు ఈ దేశంలో సృష్టించిన విధ్వంసానికి మీరు ఎక్కడ దాచుకున్నా, ఈ భూమి మీద ఏ కలుగులో నక్కినా మీకు సరైన శిక్ష పడుతుందని చెప్పారు. ఇవాళ భారత ప్రధాని మోదీ అన్న మాట నిలబెట్టుకున్నాడు. ఆ మహిళల మాట విన్నాడు, వాళ్ళ కన్నీళ్లు తుడిచాడు. అందుకే ఈ ఆపరేషన్కి operation sindoor అని పేరు పెట్టారు. operation sindoor అంటే ఏంటో తెలుసా? మగాళ్ళని నిల్చోబెట్టి చంపుతూ వాళ్ళ భార్యల సింధూరాన్ని తొలగించారు. ఆ సింధూరానికి ప్రతీకారమే ఈ operation sindoor. ఇంకో గొప్ప విషయం చెప్పనా? ఈ ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్నది కూడా మహిళా ఆర్మీ కమాండోలే. గుర్తుపెట్టుకొని, మహిళా ఆర్మీ కమాండోలే ఈ ఆపరేషన్ చేశారు. భారత నారీ శక్తి ఏ స్థాయిలో ఉంటుందో ఈ ప్రపంచానికి అర్థమయ్యేలా చేశాడు ప్రధాని మోదీ. భారత మహిళలు సామాన్యులు కాదు, వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటే చాలు పాకిస్తాన్ నాశనం అయిపోతుందని చెప్పాడు. ఇవాళ పాకిస్తాన్లో బహవల్పూర్లో పాకిస్తాన్ ఇవాళ చాలా స్పష్టంగా ఇవాళ ఆర్మీ స్ట్రైక్ చేసిన రెండు కీలకమైన ప్రాంతాలు ఉన్నాయి. ఒకటి ముజఫరాబాద్, రెండోది వచ్చేసి బహవల్పూర్. ఈ రెండు ప్రాంతాల్లో రెండు భారత్లో రక్తపాతాన్ని సృష్టిస్తున్న రెండు ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి. ఒకటి లష్కరే తొయిబా, రెండోది జైషే మహమ్మద్. ఈ రెండు ఉగ్రవాద సంస్థల్ని నేలమట్టం చేశాయి రాత్రి జరిగిన ఆపరేషన్ సింధూర్లో మన భారత సైన్య బలగాలు. డ్రోన్లతో చేసిన ఈ ఆపరేషన్లో రెండు ఉగ్రవాద స్థావరాల్లో ఉన్న కీలక ప్రదేశాలు మొత్తం అతలాకుతలమైనట్టుగా తాజాగా రిపోర్ట్స్ వస్తున్నాయి. బహవల్పూర్లో జైషే ఉగ్రవాద సంస్థకున్న రెండు వందల ఎకరాల స్థావరం, ఇక్కడ ఒక మసీదుని కట్టి ఒక స్కూల్ నేర్ప స్కూళ్ళను ఏర్పాటు చేసి ఆ స్కూళ్ళలో హాస్పిటల్స్ పెట్టి బ్యాంకులు పెట్టి భారీ ఎత్తున ఫెసిలిటీస్ కల్పించింది జైషే మహమ్మద్ సంస్థ. ఆ జైషే మహమ్మద్ సంస్థ స్థావరం మొత్తం ఇవాళ కుప్ప కూలిపోయింది, నేలమట్టం అయిపోయింది. సేమ్ లష్కరే తోయిబా ఇక్కడ దాదాపు రెండు వందల మంది ఉగ్రవాదులకు ట్రైనింగ్ ఇస్తున్నట్టుగా సమాచారం ఉంది. ఇక్కడ నుంచే ప్రపంచం మొత్తానికి ఉగ్రవాదం ఎగుమతి అవుతుంది. సో బహవల్పూర్లో ఇవాళ జైషే మహమ్మద్ కథ ముగిసిపోయినట్టుగా మనకు తాజా అప్డేట్స్ బట్టి తెలుస్తుంది.
ఇకపోతే ముజఫరాబాద్, ముజఫరాబాద్లో కూడా లష్కరే తోయిబా స్థావరం ఉంది. అక్కడ ఒక బంగ్లాలో లష్కరే తోయిబా కనీసం రోజు కనీసం ఒక బ్యాచ్కి పదిహేను మంది ఉగ్రవాదుల్ని తయారు చేస్తుంది. ఆ ఉగ్రవాద స్థావరం ఇవాళ నేలమట్టమైపోయింది. మొత్తం తొమ్మిది ప్రాంతాల్లో తొమ్మిది ప్రాంతాల్లో దాదాపు ఎనభై నుంచి వంద మంది ఉగ్రవాదులు హతమైనట్టుగా మనకు సమాచారం అందుతుంది. వీళ్ళంతా కీలకమైన టార్గెట్స్. మొదటి నుంచి వీళ్ళని భారత ఆర్మీ పరిశీలిస్తుంది, అట్లాగే ఇంటెలిజెన్స్ నుంచి రిపోర్ట్స్ తీసుకుంది, అన్నీ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే అటాక్ చేసింది. గుర్తు చేసుకోండి ఒకసారి, అన్నారు కదా వెళ్ళి మోదీకి చెప్పుకోండి అని. పహల్గామ్లో దాడి చేస్తూ కాల్పులు జరుపుతూ వెళ్ళి నీ మోదీకి వెళ్ళి చెప్పుకో అన్నారు కదా. మోదీకి చెబితే ఇలాగే ఉంటుంది సమాధానం. మోదీ రియాక్ట్ అయితే ఇలాగే ఉంటుంది సమాధానం. మోదీ తలుచుకుంటే ఇలాగే ఉంటుంది పాకిస్తాన్ పరిస్థితి. ఇవాళ కళ్ళబొల్లి మాటలు చెబుతుంది పాకిస్తాన్, మోదీని టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తుంది పాకిస్తాన్. ఏం జరిగింది? మీరు పెంచి పోషిస్తున్న ఉగ్రవాద సంస్థలు కేవలం ఇరవై ఐదు నిమిషాల్లోనే నేలమట్టమయ్యాయి. మీరు పెంచి పోషిస్తున్న ఉగ్రవాద మూకలు ఇప్పుడు సమాధి అయిపోయాయి. ఇది కేవలం ట్రైలర్ మాత్రమే. భారత్ తలుచుకుంటే ఇంకా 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 చేయగలదు అని నిరూపించాయి భారత సైన్య బలగాలు. చెప్పారు కదా వెళ్ళి మోదీకి చెప్పుకోమని, మళ్ళీ గుర్తు చేస్తున్నాను, చెప్పారు మోదీకి. మరి మీరేమనుకుంటున్నారు? మోదీకి చెబితే ఏం జరుగుతుంది? ఇలాగే జరుగుతుందని మీరు భావిస్తున్నారా? అయితే ఈ వీడియో కింద కామెంట్ చేయండి, మోదీని సమర్థించండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. ఏమన్నారా? మోదీకి చెప్పుకో అన్నారు కదా, వెళ్ళి మోదీకి చెప్పుకోమన్నారు కదా. పహల్గాంలో మీరు భర్తల్ని కాలుస్తుంటే మా భారత మహిళలు, మా సోదరీమణులు కన్నీళ్లతో పెట్టుకొని ఏడుస్తుంటే ఇక్కడ ఏడవద్దు, వెళ్ళి మోదీకి చెప్పుకోండి అన్నారు కదా. విన్నాడు మా మోదీ, విన్నాడు. ఏ స్థాయిలో విన్నాడో ఈ ప్రపంచం మొత్తానికి అర్థమయ్యేలా చెప్పాడు. ఆయన వింటే పాకిస్తాన్లో తలదాచుకున్న ఉగ్రవాద సంస్థలకి ఏం జరుగుతుందో చూపించాడు. ఒక్క రాత్రి కేవలం ఇరవై ఐదు నిమిషాలు, రాత్రి ఒంటి గంట ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాల వరకు ఏం జరిగింది పాకిస్తాన్లో? పహల్గాం దాడిలో కన్నీళ్లు పెట్టుకున్న మహిళలకు ఇవాళ ఒక న్యాయం జరిగింది. పహల్గాం దాడిలో ఒక మహిళ కన్నీరు పెట్టుకుంటే పాకిస్తాన్ కూడా అల్లకల్లోలమవుతుందని చాలా స్పష్టంగా అర్థమయ్యేట్టు చేశాడు మోదీ. ఆ రోజే చెప్పాడు బీహార్లో. ఏం చెప్పాడు? మీరు ఈ దేశంలో సృష్టించిన విధ్వంసానికి మీరు ఎక్కడ దాచుకున్నా, ఈ భూమి మీద ఏ కలుగులో నక్కినా మీకు సరైన శిక్ష పడుతుందని చెప్పారు. ఇవాళ భారత ప్రధాని మోదీ అన్న మాట నిలబెట్టుకున్నాడు. ఆ మహిళల మాట విన్నాడు, వాళ్ళ కన్నీళ్లు తుడిచాడు. అందుకే ఈ ఆపరేషన్కి operation sindoor అని పేరు పెట్టారు. operation sindoor అంటే ఏంటో తెలుసా? మగాళ్ళని నిల్చోబెట్టి చంపుతూ వాళ్ళ భార్యల సింధూరాన్ని తొలగించారు. ఆ సింధూరానికి ప్రతీకారమే ఈ operation sindoor. ఇంకో గొప్ప విషయం చెప్పనా? ఈ ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్నది కూడా మహిళా ఆర్మీ కమాండోలే. గుర్తుపెట్టుకొని, మహిళా ఆర్మీ కమాండోలే ఈ ఆపరేషన్ చేశారు. భారత నారీ శక్తి ఏ స్థాయిలో ఉంటుందో ఈ ప్రపంచానికి అర్థమయ్యేలా చేశాడు ప్రధాని మోదీ.
భారత మహిళలు సామాన్యులు కాదు, వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటే చాలు పాకిస్తాన్ నాశనం అయిపోతుందని చెప్పాడు. ఇవాళ పాకిస్తాన్లో బహవల్పూర్లో పాకిస్తాన్ ఇవాళ చాలా స్పష్టంగా ఇవాళ ఆర్మీ స్ట్రైక్ చేసిన రెండు కీలకమైన ప్రాంతాలు ఉన్నాయి. ఒకటి ముజఫరాబాద్, రెండోది వచ్చేసి బహవల్పూర్. ఈ రెండు ప్రాంతాల్లో రెండు భారత్లో రక్తపాతాన్ని సృష్టిస్తున్న రెండు ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి. ఒకటి లష్కరే తోయిబా, రెండోది జైషే మహమ్మద్. ఈ రెండు ఉగ్రవాద సంస్థల్ని నేలమట్టం చేశాయి రాత్రి జరిగిన ఆపరేషన్ సింధూర్లో మన భారత సైన్య బలగాలు. డ్రోన్లతో చేసిన ఈ ఆపరేషన్లో రెండు ఉగ్రవాద స్థావరాల్లో ఉన్న కీలక ప్రదేశాలు మొత్తం అతలాకుతలమైనట్టుగా తాజాగా రిపోర్ట్స్ వస్తున్నాయి. బహవల్పూర్లో జైషే ఉగ్రవాద సంస్థకున్న రెండు వందల ఎకరాల స్థావరం, ఇక్కడ ఒక మసీదుని కట్టి ఒక స్కూల్ నేర్ప స్కూళ్ళను ఏర్పాటు చేసి ఆ స్కూళ్ళలో హాస్పిటల్స్ పెట్టి బ్యాంకులు పెట్టి భారీ ఎత్తున ఫెసిలిటీస్ కల్పించింది జైషే మహమ్మద్ సంస్థ. ఆ జైషే మహమ్మద్ సంస్థ స్థావరం మొత్తం ఇవాళ కుప్ప కూలిపోయింది, నేలమట్టం అయిపోయింది. సేమ్ లష్కరే తోయిబా ఇక్కడ దాదాపు రెండు వందల మంది ఉగ్రవాదులకు ట్రైనింగ్ ఇస్తున్నట్టుగా సమాచారం ఉంది. ఇక్కడ నుంచే ప్రపంచం మొత్తానికి ఉగ్రవాదం ఎగుమతి అవుతుంది. సో బహవల్పూర్లో ఇవాళ జైషే మహమ్మద్ కథ ముగిసిపోయినట్టుగా మనకు తాజా అప్డేట్స్ బట్టి తెలుస్తుంది. ఇకపోతే ముజఫరాబాద్, ముజఫరాబాద్లో కూడా లష్కరే తోయిబా స్థావరం ఉంది. అక్కడ ఒక బంగ్లాలో లష్కరే తోయిబా కనీసం రోజు కనీసం ఒక బ్యాచ్కి పదిహేను మంది ఉగ్రవాదుల్ని తయారు చేస్తుంది. ఆ ఉగ్రవాద స్థావరం ఇవాళ నేలమట్టమైపోయింది. మొత్తం తొమ్మిది ప్రాంతాల్లో తొమ్మిది ప్రాంతాల్లో దాదాపు ఎనభై నుంచి వంద మంది ఉగ్రవాదులు హతమైనట్టుగా మనకు సమాచారం అందుతుంది. వీళ్ళంతా కీలకమైన టార్గెట్స్. మొదటి నుంచి వీళ్ళని భారత ఆర్మీ పరిశీలిస్తుంది, అట్లాగే ఇంటెలిజెన్స్ నుంచి రిపోర్ట్స్ తీసుకుంది, అన్నీ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే అటాక్ చేసింది. గుర్తు చేసుకోండి ఒకసారి, అన్నారు కదా వెళ్ళి మోదీకి చెప్పుకోండి అని. పహల్గామ్లో దాడి చేస్తూ కాల్పులు జరుపుతూ వెళ్ళి నీ మోదీకి వెళ్ళి చెప్పుకో అన్నారు కదా. మోదీకి చెబితే ఇలాగే ఉంటుంది సమాధానం, మోదీ రియాక్ట్ అయితే ఇలాగే ఉంటుంది సమాధానం, మోదీ తలుచుకుంటే ఇలాగే ఉంటుంది పాకిస్తాన్ పరిస్థితి. ఇవాళ కళ్ళబొల్లి మాటలు చెప్తుంది పాకిస్తాన్, మోదీని టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తుంది పాకిస్తాన్. ఏం జరిగింది? మీరు పెంచి పోషిస్తున్న ఉగ్రవాద సంస్థలు కేవలం ఇరవై ఐదు నిమిషాల్లోనే నేలమట్టమయ్యాయి. మీరు పెంచి పోషిస్తున్న ఉగ్రవాద మూకలు ఇప్పుడు సమాధి అయిపోయాయి. ఇది కేవలం ట్రైలర్ మాత్రమే. భారత్ తలుచుకుంటే ఇంకా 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 చేయగలదు అని నిరూపించాయి భారత సైన్య బలగాలు. చెప్పారు కదా వెళ్ళి మోదీకి చెప్పుకోమని, మళ్ళీ గుర్తు చేస్తున్నాను, చెప్పారు మోదీకి. మరి మీరేమనుకుంటున్నారు? మోదీకి చెబితే ఏం జరుగుతుంది? ఇలాగే జరుగుతుందని మీరు భావిస్తున్నారా? అయితే ఈ వీడియో కింద కామెంట్ చేయండి, మోదీని సమర్థించండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.